హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి బీరువాలో ఉన్న నగలని తీసుకొని బయటికి వస్తుంది. సత్యం అడ్డుపడి ఆ చేతిలో ఏంటవి అని అడుగుతారు. ఏం లేదండి, నా బ్లౌజ్ పీస్ స్టిచ్చింగ్కి ఇస్తున్నాను అని కవర్ చేస్తుంది ప్రభావతి. సరే, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, కానీ ఇంకొకసారి ఇలా బీరువా డోర్లని ఓపెన్గా ఉంచొద్దు అని చెప్పి సత్యం పక్కకు తప్పుకుంటారు. అమ్మయ్యా, ఇంకా నయం, ఆయన నన్ను అడ్డంగా బుక్ చేసేస్తాడేమో అనుకున్నాను అని కంగారు పడుతూ అలా ఇంకా బయటికి వస్తుంది ప్రభావతి. అమ్మా ఇవ్వు అని అంటాడు మనోజ్. రేయ్ ఏంట్రా ఇచ్చేది, ఇక్కడ గోడలకు కూడా చెవులు కళ్ళు ఉంటాయి. ఇక్కడ నేను ఇచ్చిన విషయం ఎవరైనా చూశారనుకో నన్ను దొంగ దొంగ అని ఇంక నేను ఆ టార్చర్ని తట్టుకోలేను. నువ్వు బయటికి వెళ్ళి అదిగో మన వీధి చివర ఉన్న చెట్టు కింద నిలబడు, నేను అక్కడికి తీసుకొచ్చిస్తాను సరేనా అని అంటారు. హా సరే అమ్మా అని వెంటనే మనోజ్ అలా ఇంకా వీధి చివరికి వెళ్తాడు. అప్పుడే కరెక్ట్గా బాలు మీనా ఇద్దరు ఇంటికి వస్తారు. మీనా చాలా రోజుల తర్వాత చేపల పులుసు తినాలనిపిస్తుందని అనగానే వెంటనే మార్కెట్కి వెళ్ళాం అని అంటారు. అవునండి, ఇవాళ దొరికినవి కూడా చాలా మంచి చేపలు అని ఇంకా బాలు మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ వస్తుంటే కరెక్ట్గా ప్రభావతి హడావిడి వల్ల ఇంకా మీనాని గుద్దేస్తుంది. ఒక్కసారిగా ఇద్దరివి బ్లాక్ కవర్సే అవ్వడంతో రెండు కవర్లు కింద పడిపోతాయి. ఇంకా ప్రభావతి, ఏయ్ ఏంటే కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని అంటుంది. అమ్మావతి, ఎవరు కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నారో గుద్దిన వాళ్ళకే తెలుస్తుంది అని అంటాడు బాలు. రేయ్ నువ్వు ఊరుకోరా అని వెంటనే మీనా చేతిలో ఉన్న కవర్ని తీసుకువెళ్ళిపోతుంది ప్రభావతి. నగల కవర్ మీనా చేతికొస్తుంది, చేపల కవర్ ప్రభావతి చేతికి వస్తుంది. ఇంకా ప్రభావతి మనోజ్ దగ్గరికి వెళ్ళి రేయ్ ఇదిగో తీసుకో అనేసరికి thanks అమ్మా అని చెప్పి వెంటనే ఇంకా అలా గోల్డ్ షాప్కి వెళ్తాడు, ప్లెచ్ చేసే షాప్కి మనోజ్. ఇంకా అలా షాప్కి వెళ్ళి సేట్ దగ్గరికి వెళ్తాడు. సేటు నాకు అప్పు కావాలి అని అంటారు. ఏంటి అప్ప, ఇది ఫినాన్స్ కంపెనీ కాదు, నగల తాకట్టు కంపెనీ అని అంటారు. నగలు తీసుకొచ్చాను అని అంటారు. సరే ఎంత కావాలి అని అడుగుతారు. నాలుగు లక్షలు అని అంటాడు. నాలుగు లక్షలు కావాలంటే మినిమం ఎనభై గ్రాములు పెట్టాలి అని అంటారు. హా తీసుకొచ్చాను ఇదిగో అని చెప్పి ఇంకా వెంటనే అలా ఆ కవర్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో నుండి ఫిష్ పీసెస్ అయితే పడతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏయ్ ఏంటయ్యా ఇది, నగలని చెప్పి ఇది తీసుకొచ్చావు అని అంటారు. సారీ సెటు, కవర్ మారిపోయినట్టుందని చెప్పి ఇంకా మనోజ్ వెంటనే పరుగు పరుగున ఇంటికి బయలుదేరతాడు.
ఇదేంటి నా చేతులంతా చాలా బ్యాడ్గా స్మెల్ వస్తుంది అని ప్రభావతి అనుకుంటుంటే, ఏమండి మన చేపలేంటి వెయిట్ తగ్గినట్టుంది అని చెప్పి ఇంకా మీనా అలా చూస్తుంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే కవర్ మారిపోయిందా అని వెంటనే మీనా చేతిలో ఉన్న కవర్ని లాక్కుంటుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు, మీనా, సత్యం. అమ్మవతి ఏం చేస్తున్నావు? కూరని వండేంత వరకు ఆగు అని అంటాడు. రేయ్ నేను ఈ కవర్ ఇవ్వనురా అని అంటుంది. ప్రభా ఏమైంది నీకు, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు, కవర్ ఇవ్వు అని అంటారు. ఆహా నేను ఇవ్వను అని చెప్పి చేతిలో ఉండి లాక్కుంటుంది. అలా పాపం ప్రభావతి అయితే ఎక్కడ దొరికిపోతుందో అని. ఇంక వెంటనే బాలు, అమ్మావతి నువ్వింతలా భయపడుతున్నావంటే నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వేదో తప్పు చేస్తున్నావని, చెప్పు ఏం చేశావు అని అడుగుతాడు. నేనేం చేయలేదు అని అంటారు. అయితే కవర్ ఇవ్వు ఇవ్వు అని చెప్పి ఇంకలా బాలు ప్రభావతి చేతిలోండి లాక్కుంటూ లాక్కుంటూ ఉంటే కరెక్ట్గా ఆ కవర్ అంతా ఊడిపోయి చినిగిపోయి కింద పడిపోతుంది. అందులో ఉన్న మీనా నగలు బయట పడిపోతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు, మీనా, సత్యం. ఇంకా నగలు బయటపడేసరికి సత్యం అలా ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ప్రభా ఏంటిది అని అడుగుతారు. ఏమండి అది అంటే అని అంటుంది. అత్తయ్య గారు ఇవి నా నగలు కదా, వీటిని మీరెందుకు అంతలా అని అనేసరికి, ఏంటే నీ నగలు, ఇవి మా ఆయన చేయించిన నగలు అని అంటుంది. ప్రభా ఇంకొకసారి అలా మాట్లాడితే ఏం చేస్తాను నాకే తెలీదు. ఏంటి నేను మన మీనాకి నగలు చేయించాను, మీనాకి సొంతం చేశాను, అలాంటప్పుడు ఇవి మీనా నగలే అవుతాయి కానీ నా నగలు ఎందుకు అవుతాయి? ఇవి మన నగలు కాదు, ఇవి మీనా నగలే అని గట్టిగా చెప్తారు సత్యం. నాన్న ఇప్పుడు అది కాదు నాన్న మ్యాటరు, అసలు అమ్మావతి ఈ నగలని ఎందుకంత భద్రంగా చేతిలో పట్టుకుంది, ఎందుకు బయటికి తీసుకువెళ్ళాలనుకుంది, మరి మా మా కవర్ ఏమైంది అని అడుగుతాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. అంటే అది ఆ ఏం లేదండి, బీరువా ఓపెన్ చేసి చూడగానే నగలు రంగు తగ్గినట్టు అనిపించాయి, అందుకే నగలని పాలిష్ పెట్టించడానికి తీసుకెళ్తున్నాను అని అంటుంది ప్రభావతి. ఇంకప్పుడే మనోజ్ పరుగు పరుగున ఇంటికి వస్తాడు. అమ్మ అని అనేలోపు ప్రభావతి సైగ చేస్తుంది మనోజ్కి. వెంటనే మనోజ్ ఆగిపోతాడు. ఈ లక్షలు మింగినవాడు ఇంత హడావిడిగా రావడం, మీనా చేతిలో ఉండాల్సిన నగలు అమ్మావతి చేతిలో ఉండడం, ఇదంతా చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుందన్న అని అంటాడు. వెంటనే ప్రభావతి కంగారును చూసి అర్థమవుతుంది సత్యంకి. నిజం చెప్పు ప్రభా, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతారు.
నిజమండి, నిజం చెప్తున్నాను. ఈ నగలని పాలిష్ పెట్టించడానికి షాప్కి తీసుకువెళ్తున్నాను అంతే అని అంటుంది. సరే లోపలికి వెళ్ళు అని అంటారు సత్యం. ఏంటి పెద్ద రచ్చ చేస్తారనుకున్నాను, మామూలైపోయారు. హోమయ్య అని ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా, మావయ్య గారు మీరు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు అని అంటుంది. ఏంటి మీనా తీసుకునేది? అమ్మ కంగారు చూస్తుంటే అమ్మ ఖచ్చితంగా అనేసరికి, ఏవండి అత్తయ్య గారిని మీరు అంతలా నిందలు వేయకండి, అత్తయ్య గారు చెడ్డవారేమీ కాదు, అత్తయ్య గారు నిజంగా పాలిష్ చేయించడానికి తీసుకువెళ్దామనుకున్నారేమో, అది ఇంట్లో చెప్తే వేరేగా అనుకుంటారని చెప్పలేదేమో, మీరేమి కంగారు పడకండి అని మీనా బాలుని తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే మనోజ్ అలా ప్రభావతి దగ్గరికి వస్తాడు. అమ్మ నగలు అని అనేసరికి, రే ఏంట్రా నగలు, ఒక్క నిమిషంలో గుండె ఆగిపోయేది. అయినా నీకు నేను మాట ఇచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి, నగలు లేవు ఏమీ లేవు పో అని గెంటేసేసరికి అప్పుడు సత్యం వస్తాడు. ఒక్కసారిగా సత్యం ప్రభావతి వైపు చూస్తూ మనోజ్ చెంప పగలగొడతారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. నాన్న అని అంటాడు. నోర్ముయ్ నోర్ముయ్, మీనా ముందు నీ పరువు తీయడం ఎందుకని నేనక్కడ సైలెంట్గా ఉన్నాను ప్రభా. నాకు నీ మొహం చూడగానే అర్థమైపోయింది నువ్వు ఎందుకు ఈ నగలను తీసుకువెళ్తున్నావు. ఇదిగో వీడు ఇలాంటి తెల్లమొహం పెట్టుకొని రాగానే అర్థమైంది ఎవరి కోసం తీసుకువెళ్తున్నావు అంటే మీనా తన నగలన్నీ ఒలిచి ఇచ్చిందని అదే అనుసుగా తీసుకొని నగలని అమ్మేయాలనుకున్నారా తల్లి కొడుకులు ఇద్దరు కలిసి అని అంటారు సత్యం. ఒక్కసారిగా మనోజ్ ప్రభావతి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అబ్బే కాదండి, పాపం మన మనోజ్ అండి నాలుగు లక్షలు మోసపోయాడు. ఛీ నోరు మూసుకో, నాలుగు లక్షలు మోసపోయాడా? ఏరా బాలు నీకు లక్షలు మింగినవాడా అని పేరు పెట్టాడు. చిన్నప్పటి నుండి నా ప్రతి రూపాయి నీ చదువుకే ఖర్చు పెట్టాను. చిన్న కొడుకుని హోటల్ మేనేజ్మెంట్ చేయించాను. పాపం బాలు కార్ డ్రైవర్గా తన జీవితాన్ని సెటిల్ చేసుకున్నాడు. నువ్వు మాత్రం చదివిందే చదివి చదివిందే చదివి నా నలభై ఏళ్ళ కృషిని నా నలభై లక్షల్ని తీసుకువెళ్ళిపోయి అవి మింగేసిందే కాకుండా ఇప్పుడు నాలుగు లక్షలు నష్టపోయావా, మోసపోయావా, చెప్పుకోవడానికైనా సిగ్గుగా లేదా నీకు అని అంటారు సత్యం. నాన్న అది కాదు నాన్న అని అంటారు. నోర్ముయ్, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు. నువ్వు కూడా ప్రభావతి, ఇన్ని రోజులు బాలు మీనానే ఈ ఇల్లంతా చూసుకుంటున్నారు, కానీ నువ్వు వాళ్ళకి గౌరవం ఇవ్వవు, మర్యాద ఇవ్వవు. కనీసం ఆ రోజు మీనా జ్వరంతో మూలుగుతూ రూమ్లో పడుకుంటే తన్ని చేయి పట్టుకొని బయటకు తీసుకొచ్చావంట. నాకు తెలియదు అనుకుంటున్నావా? మీనాకి బాలుకి ఇవ్వని విలువ ఇదిగో వీడు మన ప్రాణం మీదకి మన డబ్బులు తీసుకోవడానికే పుట్టిన వీడికి మాత్రం బాగా ఇస్తావు కదా అని అంటారు సత్యం. ఇంకా సైలెంట్గా ఉంటుంది ప్రభావతి. చూడు ప్రభావతి, ఇప్పటి నుండి చెప్తున్నాను, ఇప్పటి నుండి మీనాని నువ్వు పల్లెత్తి మాట అన్నా ఏం చేస్తానో నాకే తెలీదు. రేయ్ నువ్వు కూడా బాలు మీనాకి నీ రూమ్ని వారం కాదు పదిహేను రోజులు ఇవ్వాలి అని అంటారు సత్యం. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. నాన్న అని అంటాడు. ఏయ్, నేను చెప్తున్నాను నువ్వు చెయ్యి. ఇంకా నాలుగు లక్షలు అంటావా? నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు, పార్కులో పడుకో, గుడి ముందు అడుక్కు తిను, అంతేకాని మళ్ళీ నాలుగు లక్షలంటూ ఈ ఇంటి విషయంలో కానీ నగల విషయంలో కానీ జోలికొస్తే మీ నాన్న ఇప్పటివరకు శాంతంగా నవ్వుతూ ఉండడమే చూసావు, తర్వాత ఉగ్రరూపాన్ని చూస్తావు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా సత్యం, అమ్మా నాన్నేంటమ్మా పదిహేను రోజులు ఇవ్వమని. ఏయ్ ఛీ, నోరు మూసుకోరా, ఇంత పెద్ద కన్నం పెట్టింది కాకుండా ఇప్పుడేమో రూమ్ కావాలంటున్నావా? అయినా ఆయన చెప్పిన దానిలో ఒకటేం తప్పుందా? ఇప్పటి నుండి ఆ నాలుగు లక్షలు నువ్వే ఎక్కడైనా తెచ్చుకో, అంతేకాని నన్ను కాల్చుకు తినద్దు అని ప్రభావతి వెళ్ళిపోతూ, నీ వల్ల పరువు అంతా పోయింది, ఇప్పుడు ఆ మీనాని నేను పల్లెత్తి మాట అనలేను చిచి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా మీనా పాపం అందరి కోసం వర్క్ చేసి అత్తయ్య కాఫీ అని అంటుంది. నువ్వెందుకు తెచ్చావు, నేనే చేసుకునేదానిగా అని అంటుంది. ఏంటి మీరా అని అంటుంది మీనా. ఏ నేను మనిషిని కదా, సర్లే ఇవాళ చేస్తే చేసావు కానీ రేపటి నుండి నా కాఫీ నేనే చేసుకుంటాను అని కాఫీ తీసుకుంటుంది ప్రభావతి. పక్కనే సత్యం ఇదంతా గమనిస్తూ ఉంటారు. ఇదేంటి అత్తయ్య గారిలో ఇంత మార్పు అని ఆలోచిస్తూ ఉంటుంది మీనా. అమ్మ మీనా, బాలు ఎక్కడా అని అడుగుతారు. రెడీ అవుతున్నారు మావయ్య అనేసరికి బాలు వస్తాడు. ఏం నాన్న అని అడుగుతాడు. రే బాలు, నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇప్పటి నుండి రూమ్ అనేది మీకు పదిహేను రోజులు, మనోజ్ గాళ్ళకి పదిహేను రోజులు అని అంటారు. రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మావయ్య అదేంటి వారం కదా అని అంటారు. అమ్మా రోహిణి, నీకు జరిగిందంతా మనోజ్ చెప్తాడు. నేను తీసుకున్న నిర్ణయానికి ఎలాంటి తిరుగు ఉండదు. నేను ఒక్కసారి నిర్ణయం తీసుకున్నానంటే అది అవ్వాల్సిందే. బాలు, మీనా, ఇవాళ మీ అవకాశం వచ్చింది, వెళ్ళండి అని అనేసరికి మావయ్య గారు అని అంటుంది. వద్దమ్మా ఇంకేం చెప్పొద్దు, మీరు వెళ్ళండి అనేసరికి ఇంకా బాలు మీనా హ్యాపీగా వాళ్ళ రూమ్కి వెళ్తారు. మనోజ్ అలా సిగ్గుపడుతూ చూస్తూ ఉంటే రోహిణి, ఏమైంది మనోజ్, మావయ్య గారు ఎందుకంత కఠినంగా మాట్లాడుతున్నారు, నీ వైపు ఏదో చీడ పురుగును చూసినట్టు చూస్తున్నారు, ఏమైంది అని అడుగుతారు. రోహిణి అంటే అని ఆగిపోతాడు. ఏం లేదు రోహిణి, నాన్నకి వాడి మీద ప్రేమ ఎక్కువైంది అంతే అని ఇంకా కవర్ చేసుకుంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మనోజ్ వాళ్ళ పార్క్ ఫ్రెండ్ని కలుస్తాడు. నాలుగు లక్షలు అప్పిప్పించాలి అని అంటారు. ఏంటి బ్రో నాలుగు లక్షలా? అయినా నీకు ఏంటి బ్రో, కొంతమందికి జాబ్ కలిసి వస్తుంది, కొంతమందికి బిజినెస్ కలిసి వస్తుంది, కానీ నువ్వేంటి బ్రో జాబులో గోవిందా చేస్తావు, బిజినెస్లో లక్షలు మింగుతావు, నీ జాతకం ఏంటో అర్థం కావట్లేదు అని అంటాడు ఆ పార్క్ ఫ్రెండ్. బ్రో అలా అనొద్దు ప్లీజ్, నాకేదో ఒకటి ట్రై చేయవా అని అంటారు. సరే నా దగ్గర ఒక లక్ష వరకు వస్తుంది, కానీ మిగతాది కావాలంటే హా, ఈ సిటీలో గుణ అని ఒకడు ఉంటాడు, వాడు కొంచెం వడ్డీ ఎక్కువ తీసుకుంటాడు కానీ ఇచ్చేస్తాడు వెంటనే అని అంటారు. ఇప్పుడు నాకు డబ్బు అవసరం బ్రో, వడ్డీ ఎంతైనా కడతాను, పద వెళ్దామని చెప్పి మనోజ్ అండ్ వాళ్ళ పార్క్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి గుణ దగ్గరికి బయలుదేరతారు. గుణ ఒక్కసారిగా మనోజ్ని చూసి షాక్ అవుతాడు. ఇతను ఆ రోహిణి వాళ్ళ హస్బెండ్లా ఉన్నాడే అని ఆలోచిస్తూ ఉంటాడు. అవును రోహిణి వాళ్ళ హస్బెండే అని పక్కన వాడు చెప్తాడు. రండి, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. నాకు ఒక ఫోర్ ల్యాక్స్ అప్పు కావాలి అని అంటాడు మనోజ్. ఓ ఓకే తీసుకోండి, ఇంట్రెస్ట్ ఎయిటీన్ పర్సెంట్ అండ్ నెల నెలా ఖచ్చితంగా కట్టేయాలి, లేకపోతే నేను మీ దగ్గరికి రావాల్సి వస్తుంది అని అంటారు. బ్రో మీరేమి కంగారు పడక్కర్లేదు, మనోజ్ బ్రో బాగా కట్టేస్తారు అని అంటాడు ఆ పార్క్ ఫ్రెండ్. ఓ నువ్వు కూడా వచ్చావా, సరే ఇంతకీ షూరిటీ ఏం పెడుతున్నారు అని అడుగుతారు. షూరిటీగా నా దగ్గర పెట్టడానికి ఏమీ లేదు అని అంటాడు మనోజ్. ఏంటి షూరిటీ లేదా? ఫినాన్స్ కంపెనీ నడిపేది మీలాంటి వాళ్ళకి ఇవ్వడానికి కాదు, షూరిటీ ఏదో ఒకటి ఉండాలి అని అంటారు. అయ్యో షూరిటీ లేకపోతే ఏమి తీసుకోరా, మరేం చేయను అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్. ఇంతకీ నువ్వేం చేస్తూ ఉంటావు అని అడిగేసరికి, నాది ఫర్నిచర్ షాప్, సిటీలోనే టాప్ నెంబర్ వన్లో నా షాప్ ఉంటుంది అని అంటారు. అవునా, సరే అయితే ఆ షాప్ని నాకు రాసిస్తున్నట్టు డాక్యుమెంట్స్పై సంతకం చేయి అని అంటాడు గుణ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి నలభై లక్షలు విలువ చేసిన షాపు నాలుగు లక్షల కోసం నీకు ఇవ్వాలా అని అంటారు. ఏ నీ మీద నీకు నమ్మకం లేదా? నువ్వు నెల నెలా వడ్డీ కడతావు కదా, అసలు కూడా కట్టేస్తావు కదా, కడతాననే నమ్మకం ఉంటే నాలుగు లక్షలు తీసుకువెళ్ళి నెల నెల వడ్డీ కట్టు, నీ షాప్ నీ దగ్గరే ఉంటుంది. లేదు నాకు నమ్మకం లేదంటే వేరే వాళ్ళని చూసుకో అని అంటారు. బ్రో మనం వేరే దగ్గరికి వెళ్దామా అని అంటాడా పార్క్ ఫ్రెండ్. వద్దు బ్రో, నేను ఆల్రెడీ అన్ని దగ్గర ట్రై చేశాను కానీ ఎక్కడ నన్ను నమ్మటం లేదు. సరే నేను ఎలాగో కట్టేస్తాను కదా, ఖచ్చితంగా ఇచ్చేయాల్సిందే అని ఇంకా అలా ఒకవేళ టైంకి అసలు వడ్డీ కట్టకపోతే మనోజ్ ఫర్నిచర్ షాప్ని గుణ పేరుపై రాసినట్టు డాక్యుమెంట్స్పై సంతకం చేస్తాడు మనోజ్. దొరికాడు తింగరోడు అని మనసులో అనుకుంటాడు. అలా ఇంకా గుణ సరే బ్రో ఇదిగో నాలుగు లక్షలు తీసుకో అని చెప్పి ఇచ్చేస్తాడు. Thank you thank you so much Guna అని ఇంకా డబ్బులు తీసుకువెళ్ళిపోతాడు మనోజ్. ఏంటన్నా వాడిని చూస్తుంటే షాప్ బాగా నడుస్తుందని టాక్ ఉంది, అలాంటిది నీ అప్పు ఈజీగా తీర్చేస్తాడు అని అంటారు. హొరే నేనేమైనా పిచ్చోని అనుకుంటున్నావా? నలభై లక్షలు విలువ చేసే షాప్ని ఎందుకురా ఈజీగా వదులుకుంటాను? నేను అందులో కొన్ని కండిషన్స్ పెట్టా, నెల నెల టూ రూపీస్ వడ్డీ పెంచుతూ ఉంటా. వాడు అసలు వడ్డీ రెండు నెలలలోపు కట్టకపోతే షాప్ నాకు రాసిచ్చినట్టు చిన్న లిటిగేషన్ మారుస్తా, అప్పుడు కోర్టులో కేసు వేసినా నేనే గెలుస్తా, కాబట్టి వాడు నా చేతిలో అయిపోయాడు అని మనసులో అనుకుంటాడు గుణ.
ఇటువైపు బాలు మీనా ఇద్దరు పాపం రోజు రోజుకి వాళ్ళకి మిగిలిన డబ్బులు మొత్తం సేవ్ చేస్తూ అలా ఒక హుండీలో వేసుకుంటూ ఉంటారు ఒక బాక్స్లో. ఆ బాక్స్ అంతా ఫిల్ అయిపోతూ ఉంటుంది. ఏమండి ఇది చూసారా, నాలుగు రోజులకే డబ్బా నిండిపోయింది అని అంటుంది. ఆహా, ఇది శుభసూచకం మీనా, అయితే ఉండు నేను రేపు పెద్ద బాక్స్ తీసుకొస్తానని అంటాడు. సరే అండి అని చెప్పి హ్యాపీగా పెద్ద బాక్స్ తీసుకొచ్చి అలా అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉంటారు బాలు మీనా. ఇటువైపు నష్టాల్లో కూరుకుపోతూ ఉంటాడు మనోజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.